Hi shalom, this is Srikanth Nakirekanti from Jerusalem. రెండు వందల మంది హమాస్ కరుడు కట్టినటువంటి తీవ్రవాదులు టన్నెల్స్లలో ఇరికిపోయి దొరికిపోయినారు. అది కూడా దొరికింది ఎక్కడ దొరికినారంటే ఇజ్రాయలీ సైడ్ ఉన్నటువంటి ఎల్లో లైన్, ఇజ్రాయెల్ ఆధీనంలో ఉన్నటువంటి ఎల్లో లైన్లో దొరికిపోయినారనమాట. అయితే వీళ్లకు అనేక కొన్ని వేల టన్నెల్స్ ఉంటాయి కదా, ప్రతి ఇంటి కింద ఒక టన్నెల్ ఉంటుంది. దాదాపు ఈ టన్నెల్స్ ఎటు నుంచి ఎటు కనెక్ట్ అవుతాయో తెలియదు. ఈ టన్నెల్స్లోనే ఒక సిటీ కట్టుకున్నారు. అయితే ఈ కన్ఫ్యూజన్లో ఏం చేసినారంటే కన్ఫ్యూజ్ అయ్యి ఇటు సైడ్ వచ్చేసినారు రెండు వందల మంది. ఒకవేళ ఇదివరకు కనుక ఇజ్రాయెల్ అటాక్ చేసి వీళ్ళని చంపేస్తుంటే ఏమనేటోళ్ళు అంటే ఇజ్రాయెల్ అమాయకులను చంపేసింది, దాంట్లో చిన్నపిల్లలు కూడా ఉన్నారు, పదిహేను సంవత్సరాల్లో ఉన్నారు, పదిహేడు సంవత్సరాలు ఉన్నారు. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల కింద ఉన్న వాళ్ళందరినీ మైనర్ కింద వేసి చిన్నపిల్లలు పసిపిల్లలు అంటారు కదా, ఉన్నారు అని చెప్తారు. దీంట్లో ఏంటంటే కరుడు కట్టిన తీవ్రవాదులు కూడా ఉన్నారు. రెండు వందల మంది వెపన్స్తో పాటు దొరికిపోయినారు. దొరికిపోయి ఇప్పుడు అంటే అమాయకులు చిన్నపిల్లలు అని చెప్పడానికి వీల్లేదు, ఎందుకంటే వీళ్ళు ఉన్నది టన్నెల్లో ఉన్నారు. టన్నెల్లో ఉండి ఇజ్రాయెల్ సైడ్ వచ్చినారు. ఒకవేళ ఏ సైనికుడైనా దొరికితే చంపేస్తారు. ఇజ్రాయెల్ సైనికులను చంపాలని వెపన్స్ పట్టుకొని ఇటు సైడ్ వచ్చినారు. వచ్చి ఇప్పుడు దొరికిపోయి మళ్ళీ ఏడుస్తున్నారు. ఏమని ఏడుస్తున్నారు? మమ్మల్ని విడిచిపెట్టండి, మా దగ్గర ఉన్నటువంటి డెడ్ బాడీస్ని మేము విడిచిపెడతాము, ఇజ్రాయలీ డెడ్ బాడీస్ని విడిచిపెడతాము అంటున్నారు. అంటే నిన్నటి వరకు మా దగ్గర డెడ్ బాడీస్ లేవు, మాకు దొరకట్లేవు అని డ్రామాలు ఆడినారు. అంతకుముందు అయితే డెడ్ బాడీస్ని దాచిపెట్టి కప్పి మళ్ళా తొవ్వి తీసి మళ్ళీ ఇజ్రాయెల్కి ఇచ్చినారు, అంటే మా దగ్గర లేవని. అంటే మీరు గమనించాలి ఏంటంటే ప్రతిదీ కూడా అబద్ధాలే, దీంట్లో నిజం అనేది ఏది చెప్పరు. ఈవిల్కి నిజం ఏంటి కానీ, సో ఈ ఈవిల్ మైండ్ ఏంటంటే వీళ్ళను వాళ్ళు వాళ్ళు మోసం చేసుకుంటూ ప్రపంచాన్ని మేము మోసపరుస్తున్నాము, అరే మేము చాలా తెలివిగా వ్యవహరిస్తున్నాం అనుకుంటున్నారు, కానీ ప్రపంచమంతా చూస్తున్నారు, ఎక్స్పోజ్ అవుతున్నది. ఇప్పుడు ఏంటంటే రెండు వందల మంది ఇరికిపోయి ఇప్పుడు కాలబేరానికి వస్తూ మమ్మల్ని వదిలేయండి, మేము మీకు డెడ్ బాడీస్ ఇస్తామంటే డెడ్ బాడీస్ ట్రంప్ పీస్ డీల్లో భాగంగానే ఇచ్చేయాలి కదా, ఇంకనూ ఇవ్వలేదు. సో ఇప్పుడు ఏంటంటే సీజ్ ఫైర్ ఇంకా అంతో ఇంతో నడుస్తున్నది, కొనసాగుతున్నది. ఏంటంటే ఇజ్రాయెల్ ట్రంప్కి రెస్పెక్ట్ చేస్తూ ఇంకనూ ఏమి కంటిన్యూ చేయట్లేదు ఆ ప్రాంతంలో, అంటే ఆ స్ట్రాంగ్ రిలేషన్షిప్స్ని బట్టి. కాకపోతే లేకపోతే మాత్రం ఈ పాటికి వీళ్ళని ఎప్పుడో ఎలిమినేట్ చేసేటవాళ్ళు. రెండు వందల మంది తీవ్రవాదులు వెపన్స్తో దొరికినారు, ఇరికిపోయినారు. దాంట్లో ఇజ్రాయెల్ కూడా బాంబులు వేయొచ్చు, కానీ ఇజ్రాయెల్ వెయిట్ చేస్తున్నది. నెతన్యాహు మేము విడిచిపెట్టము అని అంటున్నాడు, కానీ ఎండ్ ఆఫ్ the day ఏం జరుగుతుందో తెలియదు. ఎందుకంటే అరబ్ కంట్రీస్ చాలా ప్రయత్నం చేస్తున్నాయి, విడిచిపెట్టండి మా వాళ్ళు అమాయకులు, పాపం వాళ్ళు ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే దీంట్లో ఇజ్రాయెల్లో వచ్చి దాడులు చేసిన తీవ్రవాదులు కూడా ఉండొచ్చు. అలాంటిది ఇజ్రాయెల్ ఎలాగ విడిచిపెట్టాలి మీరే చెప్పండి. మీరు ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అమెరికా కానీ ఏ దేశమైనా కానీ ఇలాంటి తీవ్రవాదుల్ని, తీవ్రవాదులు ఇంతమంది ఉన్నారు అని తెలిస్తే ప్రపంచంలో ఏ దేశమైనా కానీ, ఇజ్రాయెలే కాదు కానీ అమెరికా కానీ లేకపోతే భారతదేశం అయినా కానీ మన దేశంలోనికి వచ్చిన వాళ్ళను, ఇజ్రాయెల్ ఇండియాలోకి వచ్చిన వాళ్ళను ఇండియా వెళ్ళి దాడి చేసి అటాక్ చేసింది కదా. ఇప్పుడు ఇంతమంది దొరికితే ఇజ్రాయెల్ విడిచిపెట్టాలనా లేకపోతే వాళ్ళపైన దాడి చేయాలనా? మీరే చెప్పండి. కామెంట్స్లలో మీరు రాయండి, నేను కూడా చూస్తాను. Thank you so much for watching. May God bless you all.